ప్రియ సహోదరి సహోదరులకు నా ప్రభునందున వందనాలండి. మరి ఈరోజు కొన్ని విషయాలు మనం ప్రవీణ్ గారి గురించి తెలుసుకుందామండి. ఏంటంటే ప్రవీణ్ గారు చనిపోయారని, మరి ఆయన యాక్సిడెంట్ చేసి చనిపోయారని మరి క్రియేట్ చేస్తున్నారండి. అయితే ఆయన ఎలా చనిపోయారో మన క్రైస్తవులందరికీ కూడా మరి అది యాక్సిడెంట్ కాదు, అది మరి హత్యలాగానే మనకు కనబడుతుందండి. ఈ రోజుని మరి హత్యకు కారకులైన ప్రతి ఒక్కరూ కూడా మరి ఎంతో సంతోషపడతారండి. ఎందుకంటే ఆయన చంపేశామని. అయితే అందరము చనిపోతామండి. ఎలా ఆయన చనిపోయాడు, రేపు పొద్దున్న మనము చనిపోతామండి. అది కాదండి సబ్జెక్టు. ఏంటంటే అక్కడ క్రీస్తుని ఎవరైతే మరి సాడతారో, ఎవరైతే క్రీస్తుని సువార్త ప్రకటిస్తారో వారందరినీ చంపేశారండి. బైబిల్ గ్రంథంలో చూస్తే వాళ్ళందరినీ చంపేశారు. చంపేసిన వ్యక్తి మరి దేవుడు ఉగ్రతను చూశాడండి. దేవుడు ఉగ్రతను చూసి దమస్కులోను ఆయన గొప్ప వెలుగు తాకి అతను గుర్రం మీద వెళ్ళినప్పుడు పడిపోతాడండి. పడిపోయినప్పుడు అతని కళ్ళు కనపడవండి. అప్పుడు మళ్ళా దేవుడే ఒక ప్రవక్తను పంపించి తన కళ్ళు తెరిపించి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకునేలా చేశాడండి. ఈరోజు ప్రవీణ్ గారిని చంపబడిన వ్యక్తులు, సావుకు కారణమైన వ్యక్తులు కూడా రేపు పొద్దున్న ప్రభు సేవ చేస్తారండి. ఎందుకంటే దేవుడు ఊరుకునే ఊరుకోడండి. దేవుని కృప ప్రవీణ్ గారి మీద ఉందండి. స్టెఫను చంపేశాడండి పౌలు సౌలుగా ఉన్నప్పుడు. మరి సౌలుగా ఉన్నప్పుడు స్టెఫన్ గారిని చంపేశాడు. అటువంటి వ్యక్తి క్రీస్తుని అంబడిస్తున్నాడని సౌలు స్టెఫను చంపేశాడు. ఆ సౌలే పౌలుగా మారి అనేక మందిని క్రీస్తు దగ్గరికి నడిపించాడండి. ఈ రోజున ప్రవీణ్ గారిని చంపిన వాళ్ళు ఎవరో కూడా క్రీస్తుని ప్రకటిస్తారు, క్రీస్తుని యేసే నిజ రక్షకుడని అంగీకరిస్తారు. ఇది మట్టుకు వాస్తవం అండి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో ఏదైతే రాయబడిందో అది దేవుడు మరి దాన్ని నిరూపిస్తాడండి. ఈరోజు ఎవరైతే ప్రవీణ్ గారు సావుకు కారకులు అవుతారో వారు కూడా పశ్చాత్తాపడి దేవుని యందు భయము భక్తి కలిగి ప్రభువా మేము చేసిన తప్పే అని ఒప్పుకుంటారో, దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో మరి పౌలు గారి కింద మారుతారు. లేదంటారా, యేసు ప్రభు గారు ఎవరైతే ప్రవీణ్ గారిని చంపారో మరి వాళ్ళ రక్తం కుక్కలు నాకి తీయండి, కుక్కలో నాకి తీయండి, వారు సావు అంతా హీనంగా ఉంటది. జాగ్రత్త, సరేనా? ఇకనైనా మేము తప్పు చేసామని తెలుసుకోండి. యేసుక్రీస్తు వారిని అప్పజొప్పి ఇస్కరియోతు యూదా చాలా తప్పు చేశాడండి. తప్పు చేసిన దానికి పశ్చాత్తాపానికి ప్రాయశ్చిత్తం లేదని ఆయన ఏం చేశాడంటే చెట్టుకు ఉరేసుకుని చనిపోయాడండి. అదే పరిస్థితి మీకు కూడా వస్తుంది.